వెండితెరపై ఎప్పటికప్పుడు కొత్త కొత్త నటీనటులు సందడి చేస్తుంటారు. ముఖ్యంగా అందాల తారలు ఒక్క సినిమాతోనే ప్రేక్షకుల హృదయాల్లో చెరగని స్థానం సంపాదించుకున్నారు. అయితే తొలి సినిమాతోనే సూపర్ హిట్ అందుకుని ఆ తర్వాత స్టార్ హీరోయిన్గా మారిన వారు చాలామంది ఉండగా, ఒకటి రెండు చిత్రాలతో ఇండస్ట్రీకి దూరమైన వారున్నారు. సినీ ఇండస్ట్రీలో కొత్త హీరోయిన్స్ సందడి ఎక్కువగా కనిపిస్తుంది. ఒక్కొక్క సినిమాకు కొత్త కొత్త హీరోయిన్స్ ప్రేక్షకులను అలరిస్తున్నారు. అలాగే కొంతమంది ముద్దుగుమ్మలు ఒకటి రెండు సినిమాలతో ప్రేక్షకులను అలరించి ఆ తర్వాత మాయం అవుతుంటారు. చేసేది కొన్ని సినిమాలే కానీ ప్రేక్షకుల హృదయాల్లో మాత్రం స్థానం సంపాదించుకుంటుంటారు. కొంతమంది పెళ్లి చేసుకుని సెటిల్ అవుతుంటే, మరికొంతమంది మాత్రం ఇతర బిజినెస్లతో బిజీగా మారుతున్నారు. అందం, అభినయంతో మెప్పించి జనాల మదిలో నిలిచిపోయిన హీరోయిన్లలో ఈ ముద్దుగుమ్మ ఒకరు. వేణు తొట్టెంపూడి హీరోగా నటించిన సినిమాల్లో Cheppave Chirugali సినిమాతో మంచి విజయాన్ని అందుకుంది. ఈ సినిమాలో హీరోయిన్గా నటించిన భామల్లో పైన కనిపిస్తున్న హీరోయిన్ గుర్తుందా? ఆమె పేరు Ashima Bhalla ఒకరు. ఈ పేరు చెబితే అంతగా గుర్తుపట్టరు. కానీ Cheppave Chirugali హీరోయిన్ నిర్మల అంటే మాత్రం తక్కున గుర్తుపట్టేస్తారు. ఈ పాత్రతో అంతగా ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిపోయింది ఈ అందాల భామ. రెండు వేల ఒకటిలో ప్యార్ జిందగీ హై అనే సినిమాతో హీరోయిన్గా పరిచయమయ్యింది. అదే ఏడాది మెగాస్టార్ Chiranjeevi నటించిన డాడీ సినిమాతో తెలుగు తెరకు పరిచయమయ్యింది. ఇందులో సెకండ్ హీరోయిన్గా కనిపించింది. Ashima Bhalla పంతొమ్మిది వందల ఎనభై మూడు ఆగస్టు మూడున చండీగఢ్లో జన్మించింది. తల్లి పేరు నీలిమా భల్లా. ఆషిమా చండీగఢ్లోని ఆర్మీ హైస్కూలులో తన పాఠశాల విద్యను పూర్తి చేసింది. ఇక హీరోయిన్గా మారిన తర్వాత ఈ అమ్మడు తెలుగులోనే కాదు, తమిళ్, హిందీ సినిమాల్లో నటించి మెప్పించింది. ఈ సినిమా తర్వాత తెలుగులో Cheppave Chirugali సినిమాతో మరోసారి అలరించింది. ఇందులో నిర్మల పాత్రలో ఆమె నటన మెప్పించింది. ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉంటుంది ఈ చిన్నది. A post shared by Ashima Bhalla at Ashima Bhalla. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.